హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్కు సంబంధించినటువంటి షెడ్యూల్ రిలీజ్ చేశారు, సిలబస్ కూడా రిలీజ్ చేశారు. మరి సిలబస్లో చాలామంది ఆస్పిరెంట్స్ మెసేజెస్ చేస్తున్నారు, ఓల్డ్ న్యూ అంటూ సిలబస్ ఇచ్చారు, ఏది చదవాలి అనేటువంటి కం- అనేటువంటి కన్ఫ్యూజన్లో చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. దాని గురించి ఫుల్ క్లారిటీ అయితే మీకు ఈ వీడియోలో ఇస్తా ఫ్రెండ్స్. మరి వీడియో చివరి వరకు అయితే చూడండి. మరి టెట్ సిలబస్లో అయోమయంగా కింద క్లియర్గా మెన్షన్ చేశాడు, one to sixth new syllabus, seventh tenth old syllabus అని. మీరు క్లారిటీగా ఏ సిలబస్ చదవాలి అనేటువంటిది ఒక స్పష్టత అయితే ఈ వీడియోలో క్లియర్గా ఇస్తా. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి టెట్ షెడ్యూల్తో పాటు ఏ సిలబస్ చదవాలి అని చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్. మరి మన ఎంవీఆర్ ఆన్లైన్ ఎగ్జామ్స్ తరపున క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీకు ఫస్ట్ థర్టీ డేస్లో టెట్ సిలబస్ కంప్లీట్ చేస్తాము. తర్వాత డిఎస్సి సిలబస్ కూడా ఉంటుంది. మీకు ఓవరాల్గా టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా WhatsApp number eight three four one nine four nine two seven two. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేశాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. PhonePe or Google Pay number చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి ఇక్కడ ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ చేస్తాము. ఈరోజు డే వన్ షెడ్యూల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా మనం ఒక్కసారి షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే షెడ్యూల్ తర్వాత ఓల్డ్ అండ్ న్యూ అనేది చూద్దాం. మరి ఈరోజు రిలీజ్ చేసినటువంటి షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే నోటిఫికేషన్ రెండవ తేదీ రిలీజ్ చేశారు, మనందరికీ తెలిసిందే. అప్లికేషన్ పేమెంట్స్ వచ్చేసరికి పేమెంట్స్ వచ్చేసరికి మూడవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు ఇచ్చాడు. అంటే రేపటి నుంచి అప్లికేషన్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ ఆన్లైన్ సబ్మిషన్ వచ్చేసరికి నాలుగవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఇచ్చారు. అంటే ఓవరాల్గా ఇక్కడ మీకు మూడవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు అప్లై చేసుకోవడానికి, టెట్ అప్లై చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేది పదహారవ తేదీ అవైలబుల్గా ఉంటుంది. ఆన్లైన్లో మీకు టెట్కు సంబంధించినటువంటి మాక్ టెస్ట్ అవైలబుల్గా ఉంటుంది. హాల్ టికెట్స్ వచ్చేసరికి ట్వంటీ ఫిఫ్త్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జామినేషన్స్ వచ్చేసరికి ఐదవ తేదీ నుంచి ఇరవయవ తేదీ వరకు ఇచ్చాడు. ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి చాలా ఫస్ట్ నుంచి ఐదవ తేదీ నుంచే ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి మూడవ తేదీ నుంచి అప్లికేషన్స్ స్టార్ట్ అంటే ఈరోజు రెండవ తేదీ, ఐదవ తేదీ నుంచి ఎగ్జామ్స్ అంటున్నారు. అంటే ఓవరాల్గా మనకు థర్టీ డేస్ మాత్రమే సమయం ఉందన్నమాట. సో ఐదవ తేదీ నుంచి ఇరవయవ తేదీ వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ మా ఇక్కడ టైం కూడా క్లియర్గా మెన్షన్ చేశాడు. నెక్స్ట్ ఇనిషియల్ కీ వచ్చేసరికి పదవ తేదీ రిలీజ్ చేస్తారు, ఆగస్టు పదవ తేదీ. ఓకేనా, ఎ- ఎనిమిదో నెల అంటే ఆగస్టు కదా, ఆగస్టు పదవ తేదీ ఇనిషియల్ కీ రిలీజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు అబ్జెక్షన్స్ అని ఇచ్చాడు. ఫైనల్ కీ వచ్చేసరికి ఇరవై ఐదో తేదీ. ఫైనల్ రిజల్ట్ డిక్లరేషన్ వచ్చేసరికి మాత్రము ఆగస్టు ముప్పై అని ఇచ్చాడు. అంటే ఓవరాల్గా ఓవరాల్గా ఇక్కడ ఆగస్ట్ ఐదు నుంచి ఆగస్ట్ ఐదు నుంచి ఆగస్ట్ ఇరవై వరకు ఎగ్జామ్స్, ఆగస్ట్ ముప్పైన అదే రిజల్ట్ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది మనకు టెట్కు సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్. అంటే ఇక్కడ ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే రేపటి నుంచి అప్లికేషన్ స్టార్ట్ మూడవ తేదీ నుంచి పదహారవ తేదీ. అదేవిధంగా ఎగ్జామ్స్ వచ్చేసరికి ఆగస్ట్ ఐదవ తేదీ నుంచి ఆగస్ట్ ఇరవయో తేదీ వరకు. ఫైనల్ రిజల్ట్ వచ్చేసరికి మాత్రము ఆగస్ట్ ముప్పయో తేదీ. మరి ఇక్కడ మీరు అభ్యర్థుల పరంగా మీరు ఆల్రెడీ నిన్న నిన్న నైటే రిలీజ్ చేశారు సిలబస్ అయితే. ఆ సిలబస్లో చాలా వరకు గందరగోళం అయితే ఏర్పడింది. నాకు తెలిసి ఆ సిలబస్ అనేది టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇచ్చినటువంటి syllabus friends. Two thousand twenty టూలో మనకు టెట్ జరిగింది. ఆ టూ థౌజండ్ ట్వంటీ టూలో టెట్ జరిగినప్పుడు అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అప్పటికి సిక్స్త్ క్లాస్ వరకు సిలబస్ చేంజ్ అయింది, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ చేంజ్ అయినది, సెవెంత్ నుంచి ఓల్డ్ ఇచ్చాడు. అంటే one to sixth old syllabus, sorry new syllabus, sixth to tenth one to sixth new syllabus, seventh to tenth అనేది ఓల్డ్ సిలబస్ పరంగా మనకు ఎప్పుడు ఇచ్చారు అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగినటువంటి టెట్ అప్పుడు ఇచ్చారు. సో నాకు తెలిసి అదే సిలబస్ కాపీ పేస్ట్ చేసినట్టుంది. ప్రజెంట్ మీరు ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. ప్రజెంట్ వన్ టు నైన్త్ వరకు, I mean third class నుంచి నైన్త్ క్లాస్ వరకు లాస్ట్ ఇయర్ సిలబస్ ఏదైతే ఉందో అదే చదువుకోండి. టెన్త్ ఒక్కటే ఇయర్ చేంజ్ అయింది. ఎస్జిటి వాళ్ళకు టెన్త్ అవసరమే లేదు. టెన్త్ ఎస్జిటి వాళ్ళకు టెన్త్ అవసరమే లేదు. టెట్ పరంగా చెప్తే, టెట్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి వాళ్ళు థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మస్ట్ అండ్ షుడ్గా చదువుకోండి. థర్డ్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు హండ్రెడ్ పర్సెంట్ చదవండి. డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ మాత్రం నైన్త్ చదవండి, నైన్త్ చదవండి. టెట్ పరంగా అయితే నైన్త్ కూడా అవసరం లేదు. ఎస్ డిఎస్సి పరంగా మాత్రమే నైన్త్ చదువుకోండి. ప్రజెంట్ నైన్త్ క్లాస్ వరకు లాస్ట్ ఇయర్ చేంజ్ అయినాయి. అంటే థర్డ్ క్లాస్ నుంచి లాస్ట్ ఇయర్ వరకు ప్రజెంట్ ఏవైతే సిలబస్ రన్ అవుతున్నాయో అంటే లాస్ట్ ఇయర్ సిలబస్సే నైన్త్ చేంజ్ అయింది two thousand twenty three twenty four, అంటే లాస్ట్ ఇయర్ చేంజ్ అయింది కాబట్టి ఈ ఇయర్ నైన్త్ న్యూనే ఇస్తారు. సో ఓవరాల్గా చెప్పాలంటే థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ప్రజెంట్ జరిగేటువంటి సిలబస్సే చదువుకోండి. టెన్త్ వచ్చేసరికి మాత్రం ఈ ఇయర్ చేంజ్ అయింది, బట్ ఎస్జిటి వాళ్ళకి అవసరం లేదు. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఓల్డ్ సిలబస్ చదువుకోవడమే బెటర్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా కన్ఫ్యూజ్ ఏమొద్దు, మీ ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయండి.